రష్యా సైనికులు. యుద్ధ ట్యాంకుల ప్లేస్లో ఆఫ్ రోడ్ బైక్స్ ఏం చేస్తున్నాయి? మీరు ఎప్పుడైనా ఆఫ్ రోడ్ బైకుల గురించి విన్నారా? వీటినే డర్ట్ బైకులు, స్క్రాంబర్లు అని కూడా అంటారు. సాధారణ బైకులతో వెళ్లలేని ప్రాంతాలు కూడా వీటిపై హాయిగా వెళ్ళిపోవచ్చు. అంటే సాధారణ రోడ్లపై కాకుండా ఇసుక, కంకర, బురద, మంచు, నదీ ప్రవాహాల్లో కూడా వీటిని సులువుగా డ్రైవ్ చేయొచ్చు. అందుకే వీటిని ఆఫ్ రోడ్ బైక్స్ అంటారు. ఇవి రగ్గెడ్ లుక్స్ తో ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి. డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మాటల్లో చెప్పలేనంత అద్భుతంగా ఉంటుంది. సాహసాలు చేయాలనుకునే వారికి, టూ వీలర్ పై దేశమంతా చుట్టి రావాలని అనుకునే వారికి ఇవి ఎంతో అనువుగా ఉంటాయి. వీటి ధరలు కూడా అందుకు తగ్గట్టే ఉంటాయి. కానీ రెండేళ్ల క్రితం న్యూయార్క్ సిటీలో కొన్ని వందల బైకుల్ని బుల్డోజర్లతో తొక్కించేయడం ప్రపంచవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీసింది. మన దేశంలో కల్తీ మద్యం బాటిళ్లను ధ్వంసం చేసినంత ఈజీగా డర్ట్ బైకులను ధ్వంసం చేయడానికి చాలా పెద్ద కారణాలే ఉన్నాయి. అమెరికాలోని చాలా నగరాల్లో డర్టీ బైక్స్ న్యూసెన్స్ గా మారాయి. రద్దీ రోడ్ల మీద ఆకతాయిలు అడ్డదిడ్డంగా నడిపేస్తూ ఇతర వాహనదారులకు, ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నారు. ఏమాత్రం ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా వేగంగా డర్ట్ బైక్స్ నడుపుతూ ప్రమాదాలకు కారణమవుతున్నారు. ఈ వాహనాల్లో చాలా వరకు రిజిస్ట్రేషన్ చేయనివే. అంటే ఇవన్నీ చట్టవిరుద్ధంగా ఎవరిని లెక్క చేయకుండా నడుపుతున్నారన్నమాట. అమెరికాకు వాణిజ్య రాజధాని లాంటి న్యూయార్క్ లో ఇలాంటి డర్టీ బైక్స్ సృష్టించే న్యూసెన్స్ మరీ ఎక్కువైంది. ముఖ్యంగా రాత్రి వేళల్లో ప్రజాభద్రతకు ప్రమాదకరంగా మారిన ఈ బైక్స్ పై న్యూయార్క్ పోలీస్ డిపార్ట్మెంట్ ఉక్కుపాదం మోపింది. ఈ ఇల్లీగల్ వెహికల్స్ ని స్వాధీనం చేసుకున్నారు. చాలా బండ్లు రిజిస్టర్ చేయకుండానే తిప్పుతున్నారని గుర్తించారు. ఈ వాహనాలన్నింటినీ ఒక మైదానంలోకి చేర్చి వాటి మీద బుల్డోజర్ నడిపించి ధ్వంసం చేసేశారు. నిజానికి ఈ డర్ట్ బైకులు యువకులకు కిక్కిస్తాయి. కానీ అవి చేసే శబ్దాలు మాత్రం ఇతరులను తీవ్రంగా ఇబ్బంది పెడతాయి. పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ ప్రజలను భయపెడుతూ నడిపించే ఈ చట్టవిరుద్ధ బైక్స్ ను ఎవరు భరించలేరని, అందుకే ఇలాంటి వాహనాలను స్వాధీనం చేసుకుని బుల్డోజర్ తో క్రష్ చేస్తున్నామని న్యూయార్క్ నగర మేయర్ ఎరిక్ ఆడమ్స్ అప్పట్లో ప్రకటించారు. పైగా యంగ్స్టర్ల ర్యాష్ డ్రైవింగ్ కారణంగా అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారని ఆరోపించారు. అలా ఇప్పటి వరకు రెండు వేలకు పైగా డర్ట్ బైకులను ధ్వంసం చేసేశారు. అలాంటి డర్ట్ బైక్స్ ని యుద్ధంలో ఉపయోగిస్తే, అవును, ఉక్రెయిన్ వార్ జోన్లో గత కొంతకాలంగా రష్యా సైన్యం ఈ అడ్వెంచర్ బైక్లనే ఉపయోగిస్తోంది. కానీ ఇరవై ఎనిమిది నెలల యుద్ధం తర్వాత తమ సైనికులకు డర్ట్ బైకులను ఇవ్వడం వెనుక రష్యా వ్యూహం ఏంటి? పదకొండు వందల పది యుద్ధ ట్యాంకులు, నూట తొంభై తొమ్మిది యుద్ధ విమానాలు, నూట యాభై ఐదు హెలికాప్టర్లు, రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు సాయుధ వాహనాలు, ఐదు వందల రెండు ఆర్టిలరీ సిస్టమ్స్, పంతొమ్మిది వందలకు పైగా ఇతర వాహనాలు, ఫ్యూయల్ ట్యాంకులు. ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం జరిగిన ఏడాదిలో మాస్కో నష్టపోయిన రక్షణ వ్యవస్థలే ఇవన్నీ. ఇక్కడ యుద్ధ ట్యాంకుల నష్టం తీవ్రమైనది. ఎందుకంటే వార్ జోన్లో ఇవి లేకపోతే శత్రువును ఓడించడం ఇంపాసిబుల్. ఉక్రెయిన్ పై యుద్ధం ప్రారంభానికి ముందు రష్యా దగ్గర సుమారు రెండు వేల ఏడు వందల ప్రధాన యుద్ధ ట్యాంకులు ఉన్నట్టు RAND Corporation International Institute for Strategic Studies చెప్పింది. ఇప్పుడు అదే సంస్థను రష్యా దగ్గర ఎన్ని యుద్ధ ట్యాంకులు ఉన్నాయని అడిగితే సమాధానం అంత ఈజీగా రాదు. ఎందుకంటే ఇరవై ఎనిమిది నెలల భీకర యుద్ధంలో రష్యా చాలా యుద్ధ ట్యాంకుల్ని కోల్పోయింది.
ఎవరు అవునన్నా కాదన్నా ఇదే నిజమని అంతర్జాతీయ నివేదికలు చెబుతున్నాయి. అంతెందుకు, కురుక్షేత్రంలో కౌరవ సేనలను పాండవుల ఐదుగురే తుదముట్టించినట్టు రష్యా అరవై ఐదు కిలోమీటర్ల మిలిటరీ కాన్వాయ్ని ఉక్రెయిన్ స్పెషల్ ఫోర్స్ కు చెందిన కేవలం ముప్పై మంది డ్రోన్ ఆపరేటర్లు క్వాడ్ బైకుల సాయంతో నేలమట్టం చేసేశారని కీవ్ అప్పట్లో ప్రకటించింది. ఆ తర్వాత కూడా రష్యా తన యుద్ధ ట్యాంకుల్ని కోల్పోతూనే ఉంది. అందుకే ఉన్న కొద్ది యుద్ధ ట్యాంకులను కోల్పోకూడదని ఫిక్స్ అయింది రష్యా. యుద్ధ ట్యాంకులు ఇతర వాహనాల స్థానంలో తమ సైనికులకు అత్యాధునిక డర్ట్ బైకులను ఇచ్చింది. యుద్ధ ట్యాంకుల స్థానంలో రివ్వున దూసుకుపోతోంది ఇప్పుడు ఇవే. బహుశా ఇప్పటి వరకు ఏ యుద్ధంలో కూడా ఆఫ్ రోడ్ బైకుల్ని వాహనాలుగా వాడి ఉండరేమో. వందల మంది సైనికులు ఈ హై స్పీడ్ బైకులపైనే వెళ్లి ఉక్రెయిన్ సైనికులపై దాడులు చేస్తున్నారు. నిజానికి యుద్ధ ట్యాంకుల విషయంలో ఉక్రెయిన్ది కూడా మాస్కో పరిస్థితే. కాకపోతే ఆ దేశానికి పశ్చిమ దేశాలు సాయం అందించడంతో ఎలాగోలా నెట్టుకొస్తోంది. కానీ రష్యా నుంచి ఈ ప్రతిఘటనను కీవ్ ఊహించలేదు. దీనిపై ఉక్రెయిన్ ఆర్మీ రియాక్ట్ అయింది. వందల మంది సైనికులు డర్ట్ బైకులపై దూసుకురావడం, తమ దేశ సైనికుల్ని చుట్టుముట్టి దాడులు చేసి వెళ్లిపోవడం నిమిషాల్లోనే జరిగిపోతోందని చెప్పింది. ఫలితంగా యుద్ధం మునుపటి కంటే అత్యంత ప్రమాదకరంగా మారిందని ఉక్రెయిన్ ఆర్మీకి చెందిన లెఫ్టినెంట్ హెబిట్స్కీ అన్నారు. ఓపెన్ ఫీల్డ్ లో జిగ్జాగ్ పద్ధతిలో రష్యా బైకర్స్ కదలడం వల్ల వారిని టార్గెట్ చేయడం కూడా కష్టంగా మారినట్టు ఉక్రెయిన్ ఆర్మీ చెబుతోంది. అయినప్పటికీ కొందరు సైనికులను డ్రోన్ల ద్వారా వెంటాడుతున్నారు ఉక్రెయిన్ సైనికులు. నిజానికి యుద్ధ భూమిలో డర్ట్ బైకులను వాడాలన్న ఆలోచనే అద్భుతమని డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఎందుకంటే వార్ జోన్లో ఇవి కదిలినంత వేగంగా మరే ఇతర వాహనాలు కదల్లేవు. బుల్లెట్ స్పీడ్ తో దూసుకెళ్లి శత్రువుపై చిన్న చిన్న ఆయుధాలతో దాడులు చేయడానికి ఈ ఆఫ్ రోడ్ బైకులు సాయపడతాయి. అందుకే మాస్కో తన దగ్గర మిగిలిన యుద్ధ ట్యాంకులు ఇతర వాహనాల స్థానంలో ఈ బైకులను మరింత పవర్ఫుల్ గా మార్చి ఉపయోగిస్తోంది. పైగా సాయుధ వాహనాలతో పోల్చుకుంటే బైకులపై దాడి చేయడం ఉక్రెయిన్ కు కష్టమవుతుంది. సింపుల్ గా చెప్పాలంటే శత్రువుపై దాడిలో బైకర్లదే పైచేయి అవుతుంది. నష్టం కూడా ఉక్రెయిన్ ఆర్మీకే ఎక్కువ జరుగుతుంది. వంద మంది రష్యా సైనికులు డర్ట్ బైకులతో యుద్ధానికి వెళితే వారిలో తొంభై శాతం సైనికులు ప్రాణాలతో ఉంటారు. రష్యా ఈ యాక్షన్తో ఉక్రెయిన్ చాలా మంది సైనికుల్ని నష్టపోయినట్టు పలు నివేదికలు చెబుతున్నాయి.